పోషవా, జీతం వస్తున్నదా?
జీతం ఇస్తున్నారు.
అక్కడ చూడక, అమ్మని చూడక, నన్ను చూసి చెప్పు. వస్తలేదు. నువ్వు అక్కడ చూసినావంటే వస్తలేదు అని అర్థం. అమ్మా, తక్కువ చిన్నగా ఎందుకునే మొక్కలు?
తీసుకున్నాక ఒక నీట్గా తీసుకున్నారు సార్.
వర్క్ చేయకనే ఎండిఓ సార్ యాక్షన్ తీసుకున్నాను.
చాలా భయంకరంగా ఉంది అసలు.
డిఆర్డిఓ.
ఈ పార్క్ లాగా లేదు, అడవి లాగుంది. ఏమాత్రం బాగలేదు, ఏమాత్రం బాగలేదు. ఏం రాజాబాబు, బాగుంది బాగుంది అంటే ఆ కోటగిరి మండలం మంచిగుంటుంది, ఇంత మంచిగుంటుంది, అంత మంచిగుంటుంది అంటే నాతో.
సస్పెండ్ చేసేదాకా పోకుండా తిట్టదలుచుకుంటే తిట్టుండే కానీ
మన పక్కన చేసాం మన చిక్కడపల్లి.
మరలా ఇంకా మేము రావాల్సింది. ఇంకా ఏమైందమ్మా ప్రాబ్లం ఏంది తల్లి?
వేరే మనకి ఇంతకుముందు ఏ ఊరకు మనం పోయింది? చిక్కడపల్లి.
చిక్కడపల్లి.
చిక్కడపల్లిలో చాలా బాగా కంట్రోల్ చేసుకుంటున్నారు. ఇక్కడ మీడియా మిత్రుల ముందర తిడితే మిమ్మల్ని పరువు బయట బాధపడతారేమో. దరిద్రంగా బయట పడేస్తున్నారు.
ఇప్పుడు మట్టి కూడా మనం తీసుకొచ్చేసారు సార్ సెగ్రిగేషన్ మీద మళ్ళీ.
సో ఇక్కడ సెగ్రిగేషన్ జరుగుతలేదు, మీరు పట్టించుకోవట్లేరు. ఉండేలా, నీట్గా ఉండేలాగా దాన్ని ఏ రకమైన చర్యలు తీసుకోవచ్చో కొంచెం చూడండి. ప్లీజ్ ఇన్ఫార్మ్ మీ, ఏం చేద్దామో చూద్దాం. ఇప్పటికి కూడా డిఎస్ఆర్ విషయంలో ఫేక్ కోఆర్డినేట్స్ వాడుతున్నారు. నేను మొన్న కొందరిని పాయింట్అవుట్ చేసి మరీ మీ డివిజన్లో ఫోటోలు పెట్టినా. నేను యాక్షన్ తీసుకునేలాగా చేయొద్దు. మీరు అనుకుంటారు కదా మమ్మల్ని ఎవరు చూస్తారని, ఆ చూసే వ్యక్తి నేనే. నేను ఖచ్చితంగా చూస్తాను. నాకు లాగిన్లో మీరు ఏ ఫోటో పంపిస్తున్నారు, ఎవరు సెల్ఫీ తీస్తున్నారు, ఎవరు బయట ఉండే చెట్టును తీస్తున్నారు, ఎవరు గ్రామ పంచాయత్ బిల్డింగ్ ఫోటో తీస్తున్నారు, చెయ్యి అడ్డం పెట్టి ఎవరు ఫోటోలు తీస్తున్నారు, ఇది ప్రతి ఒక్కటి నా లాగిన్లో వస్తుంది. ఎందుకు నా లాగిన్లో వస్తుంది? యాప్ ఎవరు డెవలప్ చేసిండ్రు, ఎవరు చేసిండ్రు తిట్టుకుంటున్నారు కదా రోజు, తిట్టుకుంటారు కదా, ఎవరు చేసిన యాప్ దుర్మార్గుడు దుష్టుడు అని తిట్టుకుంటారు కదా, అది నేనే. ఆ యాప్ డెవలప్మెంట్ కమిటీలో నేనే మెంబర్ను, ఇన్పుట్స్ ఇచ్చేది నేనే. 6 మంది ఉన్నాము, అందులో నేను వన్ ఆఫ్ మెంబర్. సో ఇప్పుడు మీరు తిట్టుకోవడానికి వ్యక్తి కూడా తెలిసిపోయింది, మీరు తిట్టుకోవచ్చు హ్యాపీగా. ఎవరన్నా ఉన్నారా బీటెక్ వాళ్ళు, సిఎస్సి పిల్లలు? Anyone from BTech background? మన సిఎస్సి వాళ్ళు ఉన్నారా? అది సిఎస్సి ఇంకా ఉన్నారా? BTech CSC anyone? ఆ ఎంబెడింగ్ సోర్స్ ఉంటుంది, అది ఈజీ గుర్తుపట్టేస్తుంది, నాకు ఇచ్చేస్తుంది, ఇట్లా లైన్లు పెట్టేస్తుంది మొత్తం.
మీరు ఎక్కడ పోతారో, ఎక్కడ చేస్తారో మొత్తం నాకు వస్తుంది. But I don't want to trace your personal life. నాకు అంత ఓపిక లేదు, అంత ఇష్టము లేదు. మీరు జీపీలో కూర్చొని ఫోటోలు తీస్తున్నారా, మీరు జీపీలో కూర్చొని మీ ఫోన్ మాత్రమే బయటకు కొడుతున్నారా, ఇవి కూడా చెప్పగలను నేను. ఈ గ్రేడింగ్ జరిగినట్టు నాకు కనపడలేదు. ఇప్పుడు ఇందాక పోయిన ఎక్లాస్పూర్లో కొంచెం నర్సరీ బాగా చేయించాలి. నర్సరీ అయితే కనుక జర్మినేషన్ జరగనటువంటి మనం మొక్క సీడ్ డిబ్లింగ్ చేసి ఉంటాము, ఆ సీడ్ మొక్క జర్మినేట్ అవ్వలేదు. సో దాన్ని.